విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్ట్ని సంప్రదించండి.
బుద్ధుందా అసలు? అమాయకుల ప్రాణాలు ఆన్లైన్ బెట్టింగ్కు బలైపోతుంటే కనీసం పశ్చాత్తాపం లేదా? డబ్బే ముఖ్యమా? డబ్బే సర్వస్వమా? ఎవరు ఎక్కడ పోయినా పట్టదా? ఇలాంటి వాళ్ళనా మీరు ఫాలో అయ్యేది అంటూ ఫైర్ అయ్యారు సజ్జనార్. రెండు తెలుగు రాష్ట్రాలలో బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ హాట్ టాపిక్గా మారాయి. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే సజ్జనార్ ఆన్లైన్లో జరుగుతున్న సైబర్ నేరాలపై ఉక్కుపాదం మోపుతున్నారు. ముఖ్యంగా ఈ మధ్య బెట్టింగ్ యాప్లపై వాటిని ప్రమోట్ చేస్తున్న సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబర్లపైన ఫోకస్ చేశారు సజ్జనార్. ఒక్క ట్వీట్తో కూసాలు కదిలిస్తున్నారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసే ఇన్ఫ్లుయెన్సర్ల వెన్నులో వణుకు పుట్టిస్తున్నారు. సైబర్ నేరాలపై, బెట్టింగ్ యాప్ల మోసాలపైన అవగాహన కల్పించడమే కాకుండా వాటిని ప్రమోట్ చేస్తూ అమాయకుల జీవితాలతో ఆడుకుంటున్న ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబర్లను హెచ్చరిస్తూనే ఉన్నారు. ఈసారి సజ్జనార్ హర్ష సాయిపై గురిపెట్టారు. హర్ష సాయి తాను చేస్తున్న బెట్టింగ్ ప్రమోషన్లని సమర్థించుకోవడాన్ని సజ్జనార్ తిప్పికొట్టారు. చేస్తున్నదే తప్పు, అదేదో సంఘసేవ చేస్తున్నట్టు ఎంత గొప్పలు చెప్పుకుంటున్నాడో చూడండి అంటూ హర్షసాయి వీడియోని షేర్ చేశారు. తాను బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయకుంటే ఎవరో ఒకరు చేస్తారని ఈయన చేస్తున్నాడట, బుద్ధుందా అసలు అంటూ ఫైర్ అయ్యారు సజ్జనార్. ఎంతోమంది అమాయకుల ప్రాణాలు ఆన్లైన్ బెట్టింగ్కు బలైపోతుంటే కనీసం పశ్చాత్తాపం లేదు. వీళ్లకు డబ్బే ముఖ్యం, డబ్బే సర్వస్వం. ఎవరు ఎక్కడ పోయినా సమాజం, బంధాలు, బంధుత్వాలు చిన్నాభిన్నమైన సంబంధం లేదు అంటూ సీరియస్ అయ్యారు. ఈయనకు వంద కోట్ల నుంచి ఐదు వందల కోట్ల వరకు ఆఫర్ చేశారట. అంతగానం డబ్బు ఎక్కడి నుంచి వస్తుందో ఆలోచించండి. మీ ఫాలోయింగ్ని మార్కెట్లో పెట్టి కోట్లకు కోట్లు సంపాదిస్తున్న ఇలాంటి వాళ్ళన మీరు ఫాలో అవుతుంది? వెంటనే ఈ బెట్టింగ్ ఇన్ఫ్లుయెన్సర్లను అన్ఫాలో చేయండి, వారి అకౌంట్లను రిపోర్ట్ కొట్టండి. ఆన్లైన్ బెట్టింగ్ భూతాన్ని అంతమొందించడంలో మీ వంతు బాధ్యతను నిర్వర్తించండి అంటూ పిలుపునిచ్చారు సజ్జనార్. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన ఇన్ఫ్లుయెన్సర్లపై పోలీసులు కేసు నమోదు చేస్తున్న విషయం తెలిసిందే. వైజాగ్ లోకల్ బాయ్ నాని అనే యూట్యూబర్ మీద సజ్జనార్ ట్వీట్ చేయగా అతన్ని అక్కడి పోలీసులు అరెస్టు చేసి కోర్టు తీర్పుతో పద్నాలుగు రోజుల రిమాండ్లకు తరలించారు. మరోవైపు తెలంగాణ ఫేమస్ బ్లాగర్ అయిన బయ్యా సన్నీ యాదవ్ మీద కూడా సూర్యాపేట జిల్లా నూతనకల్లో కేసు నమోదైంది. బయ్యా సన్నీ యాదవ్ను కూడా త్వరలోనే అరెస్టు చేస్తామని పోలీసులు స్పష్టం చేశారు. దీంతో పలువురు సెలబ్రిటీలు, ఇన్ఫ్లుయెన్సర్లు అప్రమత్తమయ్యారు. నటి సురేఖ వాణి కూతురు సుప్రీత అలర్ట్ అయ్యి తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో ఓ వీడియో పోస్ట్ చేశారు. కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్లు తెలుసో తెలియకో బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేశారని, అందులో తాను కూడా ఉన్నట్లు తెలిపారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ ఆపేసినట్లు వెల్లడించారు. ఈ సందర్భంగా సారీ చెప్పారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తుంటే ఎంకరేజ్ కావద్దని, ఈజీ మనకి అలవాటు పడొద్దని సూచించారు. బెట్టింగ్ యాప్స్ ఏమైనా ఉంటే డిలీట్ చేయాలని కోరారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.